Shri Sathya Sai జిల్లా hindupuram రూరల్ మండలం సంతేబిదనూరు వద్ద అక్రమంగా ఇసుక తరలిస్తున్న 10 ట్రాక్టర్లను సిపిఐ ప్రజా సంఘాల నాయకులు అడ్డుకున్నారు. ప్రభుత్వ అనుమతి లేకుండా ఏ విధంగా ఇసుకను తరలిస్తున్నారని ట్రాక్టర్ డ్రైవర్లను ప్రశ్నించారు. అక్రమ సంపాదన ధ్యేయంగా వ్యవహరిస్తున్న ఇసుక మాఫియా పైన అక్కడి నుండే ఫోన్లో కలెక్టర్, సెబ్ అధికారులకు ఫిర్యాదు చేశారు. దీంతో వెంటనే స్పందించిన అధికారులు మండల ఎంఆర్ఓ కార్యాలయం వద్దకు ఇసుక ట్రాక్టర్లు తరలించడం జరిగింది. సందర్భంగా ప్రజా సంఘాల నాయకులు మాట్లాడుతూ గత 3 నెలల నుండి ఫేక్ బిల్లులు చూపిస్తూ రోజు అక్రమంగా 300 ట్రాక్టర్ల ఇసుకను తరలిస్తున్నారని ఆరోపించారు. ఈ కార్యక్రమంలో సిపిఐ hindupuram కార్యదర్శి కనిశెట్టిపల్లి వినోద్ కుమార్ మరియు తూముకుంట పారిశ్రామిక వాడ కార్మిక సంఘం అధ్యక్షులు రవికుమార్, జై భీం భారత్ రావు పార్టీ నాయకులు నాగరాజు, సిపిఐ నాయకులు సమీవుల్లా, అంజాద్, జియా, అబూబాకర్, కమల్ బాషా, తూముకుంట పారిశ్రామిక వాడ కార్మిక సంఘం నాయకులు బాబు, మూర్తి, జై భీమ్రావు భారత్ పార్టీ గణేష్, గంగాధర్ పాల్గొన్నారు.
సంతేబిద్నూరు గ్రామ సమీపంలో ఉన్నటువంటి పెన్నా నదిలో ఇష్టానుసారంగా ఇసుక దొంగలు, ఆ దొంగలకు ప్రేరేపిస్తున్న అధికార పార్టీ నాయకులు, మీకు సిగ్గుందా అని అడుగుతున్నా. ఇసుక చెరువుల మట్టి ఏమేమినా మీకు చాలట్లేదా? కాదండి, ఇది రాయలసీమ, అతి తక్కువ వర్షపాతం నమోదయ్యే ఏకైక జిల్లా ఇది. ఇక్కడ తాగడానికి నీళ్లు లేక ప్రజలు అల్లాడిపోతున్నారు. అంతేకాకుండా రైతులు పంట పండించడానికి నీళ్లు లేక వాళ్ళు విలువలాడిపోతున్నారు. ఈ సమయంలో మీరు ఇష్టానుసారంగా ఎవరండి ఈ దీనికి అనుమతి ఇచ్చింది అని మేము ట్రాక్టర్ల యజమానులను విచారిస్తే ఏదో ప్రతిమ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంట, అది విశాఖపట్నంలో ఆ బిల్లుతో వీళ్ళు అనధికారికంగా ఆ బిల్లు మీద ఉదయం 6:30కు ఒక ట్రాక్టర్ వాడు 2,500తో చెల్లిస్తే సాయంత్రం 6 గంటల వరకు అంటే దాదాపు వాడు 10-12 లోడ్లు తోలుకోవచ్చు. కానీ వాడు చెల్లించే 2,500 అది ఎవరి జోబుల్లో పోతా ఉంది? అధికార పార్టీ నాయకుల జోబుల్లో పోతా ఉంది. స్వార్థ పరులు తెలియస్తున్నారు తప్ప ప్రభుత్వానికి చెల్లించడం లేదు. ఇది చాలా బాధాకరం. అంతేకాక ఎలక్షన్ కోడ్ నుంచి దాదాపు 1 మంత్ అయింది. ఈ 1 మంత్ లో ఇక్కడ 25 నుంచి 30 ట్రాక్టర్లు డైలీ 10 లోడ్లు అంటే 300 లోడ్లు, అట్లా 1 మంత్ కి 9000 లోడ్లు అక్రమంగా తరలిపోయింది ఇసుక. దీనికి ఎవరు జవాబుదారీ వహిస్తారో? మీరా ప్రజాప్రతినిధులు? మీకు సిగ్గుందా అని అడుగుతున్నాం. పద్ధతి మార్చుకోండి. ఇట్లా ఇసుక రవాణా అరికట్టండి. అరికట్టి మీ నిజాయితీ పరిపాలన చూపించండి. అంతేగాని అక్రమార్కులకు మీరు సహకరించడం చాలా బాధాకరం. అంతేకాదు, అధికారులు కూడా ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా సరిగ్గా స్పందించడం లేదు. సెబ్బు వాళ్ళు నిన్న వచ్చారంటే ఒక 5 నిమిషాలు వస్తే వీళ్ళు చెల్లా చెరుకు పారిపోయినారు. వాళ్ళు పోయిన 5 నిమిషాలకే మళ్ళా వెంటనే మళ్ళా తరలించారంట. ఇలా జరుగుతోంది ఇక్కడ. కాబట్టి అధికారులు వెంటనే స్పందించాలి. ఈ అక్రమ ఇసుక రవాణా చేస్తున్నటువంటి అందరి మీద చర్యలు చేపట్టి మళ్ళా పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ గారికి అందరికీ మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం.
ట్రాక్టర్లని వెంటనే అక్రమంగా ఇసుక తోలుతున్న ట్రాక్టర్లని వెంటనే అక్రమంగా ఇసుక తోలుతున్న ట్రాక్టర్లని వెంటనే.
అక్రమంగా ఇసుక తోలే వాళ్ళే.